హలో అండి, welcome to Balaji Creations and Vlogs. ఈరోజు ఈ వీడియోలో శ్రీ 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 పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం గురించి మనకు తెలియని కొన్ని విషయాలు తెలుసుకుందాం. రాబోయే రోజుల్లో బ్రహ్మంగారి కాలజ్ఞానం గురించి ఈ నిజాలు మీకు తెలుసా? అవేంటంటే, కృష్ణానది కనకదుర్గమ్మ వారి ముక్కు పుడకను తాకుతుంది. అలాగే ఐదు వేల సంవత్సరాల తర్వాత కాశీలో గంగ కనిపించకుండా మాయమైపోతుంది. చెన్నకేశవ స్వామి మహిమలు నాశనం అయిపోతాయి. కృష్ణానది మధ్య ఒక బంగారు రథం పుడుతుంది. దానిని చూసిన వారికి ఆ కాంతి వల్ల కళ్ళు కనపడవు, గుడ్డివారు అవుతారు. పర్వతానికి ఒక మొసలి వస్తుంది. అది ఎనిమిది రోజులు ఉండి భ్రమరాంబ గుడిలో దూరి మేకపోతు వలె అరిచి మాయమైపోతుంది. కలియుగాన ఐదు వేల సంవత్సరాలు పూర్తయ్యేసరికి కాశీలో గంగ కనపడదు. బెంగళూరు కామాక్షమ్మ విగ్రహం నుంచి రక్తం కారుతుంది. శ్రీశైలానికి దక్షిణాన కొండల నుండి రాళ్ళు దొర్లిపడి జననష్టం జరుగుతుంది.